ये केबल कटिंग पूरा अर्जेंटली रुक जाना, क्योंकि जिसकी वजह से I S Ps पे भी भार पड़ रहा और उनके साथ साथ ऑपरेटर्स पे भी पड़ रहा, और ऑपरेटर्स के ऊपर वजन पड़ने से उन लोगों के यूजर्स जाने से टेक्नीशियंस के ऊपर भी भार पड़ रहा, और पूरे डिपेंड है यही कारोबार पे, पूरे टेक्नीशियंस डिपेंड है इसी पे, हर एक का घर चलना है। अगर आप लोग इस तरीके से कटिंग करेंगे तो टेक्नीशियंस किधर जाएंगे, ऑपरेटर्स किधर जाएंगे, I S Ps किधर जाएंगे? तो इमीडिएटली ये कटिंग रोकना, कुछ भी मसला रहा उसका टाइम देना, उसका हल निकालना।
చాలా రోజుల నుంచి హైదరాబాద్లో ఒక పది సంవత్సరాల నుంచి మిషన్లు రెండు మిషన్లు జాయింట్లు కొట్టుకుంటా స్ప్లైజింగ్ చేసుకుంటా వర్క్ చేస్తున్నాం మేడం. మేము ఈ గత ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ ఆపరేటర్లకు ఫైబర్ కటింగ్ స్టార్ట్ చేసారు. అప్పటి నుంచి కూడా మాకు వర్క్ అనేది కొద్దిగా ఆపరేటర్లు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మేము స్ప్లైజింగ్ చేస్తాము, రెండు మిషన్లు ఉన్నాయి నా దగ్గర స్ప్లైజింగ్ మిషన్లు. అందుకే ఆపరేటర్లు ఉంటేనే మేము వర్క్ చేయడానికి మాకు చేసుకొని బతకనీకే వస్తుంది మేడం. లేకుంటే మేము బి రోడ్డు పాలు అవుతున్నాం మేడం. ఆపరేటర్లు కరెక్ట్ ఉంటేనే మేము బి స్ప్లైజింగ్ చేసి బతకడానికి మాకు బి ఛాన్సెస్ ఉంటాయి మేడం. లేకపోతే లేదు మేడం. మేము బి చిన్న వేవే ఇది బిజినెస్ చిన్నది చేసుకుంటాం, మేము బి బతుకుతున్నాం మేడం. ఆపరేటర్ వల్లనే మేము బతుకుతున్నాం మేడం. స్ప్లైజింగ్ చేస్తున్నాం మేడం. నా పేరు సంతోష్.
One of the Aeronet internet online service provider I S P with ఒక టెక్నికల్ ఇంజనీర్. మేము వీళ్ళు అన్వాంటెడ్గా కట్ చేస్తున్నది దీని వలన ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తున్నాం. మేము ఫ్యామిలీని వదిలిపెట్టి అన్ని పనులను వదిలిపెట్టుకో ఎమర్జెన్సీ కూడా చనిపోతే కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆపరేటర్లు కస్టమర్లు అందరూ రోడ్డు పడ్డారు. ఒక ఆపరేటర్ అనేవాడు పబ్లిక్ సర్వెంట్ అండి. ఇదంతా పబ్లిక్ కోసం చేస్తున్నాం. ఈరోజు పబ్లిక్ ఇంటర్నెట్ అయిపోతే ఇంటర్నెట్ అనేది లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. అంత ఇంపార్టెంట్ అయినటువంటి ఇంటర్నెట్ని ఇవాళ ఇంటర్నెట్ వల్లనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నాయి, ఈ ఇంటర్నెట్ వల్లనే సాఫ్ట్వేర్ కంపెనీలు నడుస్తున్నాయి, IT సంస్థ నడుస్తుంది. మరి అంత బేస్ అయినటువంటి ఇంటర్నెట్ను కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఈ గవర్నమెంట్ అన్వాంటెడ్ స్టెప్ తీసుకొని అన్వాంటెడ్గా ఇన్ఫర్మేషన్ లేకుండా కట్ చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనివల్ల ఒక లక్షలాది మంది మేము యువత అయితేంది, అనేక మంది కూడా ఉద్యోగాలు పోయినాయి. ఈరోజు అనేక మంది కూడా రోడ్డు రోడ్డు పాలైనాం, అప్పుల పాలైపోయారు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. వెంటనే ఈ అన్వాంటెడ్ కటింగ్స్ ఏదైతున్నాయో కట్ చేసి ఆపేసి మాకు ఒక టైం లైన్ ఇస్తే మరి దాన్ని కూడా క్లియర్ చేసుకొని ప్రభుత్వం చెప్పినట్టు విధంగా కూడా మేము నడుచుకుంటాం. ఈరోజు ఈ రోడ్డు ఉందండి, ఈ రోడ్డుకు బాగాలేకపోతే ప్రజలు ధర్నా చేస్తారు, లొల్లీలు చేస్తారు, రాస్తారోకోలు చేస్తారు. కానీ చేసినప్పుడు మాత్రమే గవర్నమెంట్ వేయదు. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దానికి ఒక టెండర్ ఉంటుంది, దాని ప్రకారం వేస్తారు. ఈరోజు కూడా ఆ కేబుల్ కటింగ్ ఆపకపోతే ఈరోజు ఎంతోమంది రోడ్డు పాలవుతున్నారు. కనుక మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ప్రభుత్వానికి హెచ్చరిక ఇస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు నిన్న మీ అసమర్థ పాలన వలన, తెలివితే తెలివి తక్కువ పాలన వలన ఇలా సెక్రటేరియాలో గత ముప్పై నలభై సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఇంటర్నెట్ ఆగలేదు. ఈరోజు మేము నెట్ ప్రొవైడ్ చేయకపోతే నీ గవర్నమెంట్ ఆఫీసులు ఎట్లా పనిచేస్తాయి? ఈరోజు మేము ప్రొవైడ్ చేయకపోతే నీ సచివాలయం ఎట్లా నడుస్తుంది? ఇది గమనిస్తలేరా? ఇది అవగాహన లేదా? ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ప్రజల పట్ల? కార్పొరేట్ సంస్థల కోసమే కేవలం ప్రభుత్వ రంగం పనిచేస్తూ ఉంది. ఇవాళ యాక్ట్ను మీరు మూడు వందల కోట్లు డిమాండ్ చేసిరు.
ఈ కేబుల్ కటింగ్స్ ఆపాలంటే ఎయిర్టెల్ అయినటువంటి మంచి పెద్ద పెద్ద నెట్వర్క్ అయిన యాక్ట్ను మీరు ఏం చేసిర్రు? మూడు వందలు డిమాండ్ మూడు వందల కోట్లు డిమాండ్ చేసిర్రు. ఆ డీల్ కుదరక ఈరోజు రోడ్డు మీద ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని కుక్కలు తిప్పినట్టు తిప్పుతున్నారండి. వచ్చిన వాళ్ళని మేము అడిగితే అన్న మేమేం చేయాలి, మమ్మల్ని కూడా చంపుతురు, అన్వాంటెడ్గా మాకు నిద్ర లేకుండా కూడా మమ్మల్ని రోడ్డు పైన పంపించి కట్ చేయమని, లేకపోతే జీ జీతం ఇయ్యము, జీతాలు తీసేది, జాబులు తీసేది అంటున్నారు. ఇంత వివక్షత ఎందుకు, ఇంత కక్ష ఎందుకు? ఇది మన తెలంగాణ ఐటీలో దేశంలోనే నెంబర్ వన్ తెలంగాణ. ఇలా మీరు అది తెలంగాణ ఏదైతే హైదరాబాద్ ఉందో దాన్ని ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేస్తారు. ఇది గమనించుకొని ఇది మానుకుని ఒక టైం లైన్ ఇస్తే మన హైదరాబాద్ డెవలప్ అవుతుంది. ఇలాగే చేసుకుంటూ పోతే ఎడారి అయిపోతాను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే కేబుల్ కటింగ్ ఆపాలి. ఆపకపోతే తెలంగాణ స్తంభిస్తుంది, మరొక ఉద్యమం స్టార్ట్ అవుతుంది, మీ యొక్క దుకాణం కూడా బంద్ అవుతుంది అని దీని ద్వారా తెలియజేస్తున్నాం ఈరోజు.
Justice. We want justice. We want justice. ఆపాలి, ఆపాలి.
కేబుల్ కటింగ్ ఆపాలి, కేబుల్ కటింగ్ ఆపాలి.
ఆపాలి, ఆపాలి. We want We want We want
Justice. Justice. Justice.